ఈరోజు హుజూర్నగర్ మున్సిపాలిటీ ఎలక్షన్లో 17వ వార్డు నేను కాంగ్రెస్ పార్టీ ముందుగా నేను రాయనగూడెం సర్పంచ్ గుండు రామంజిగౌడ్, నాకు 17, 18వ వార్డు ఉత్తమ్ కుమార్ ఆదేశం ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ అభ్యర్థి గుండు తిరుపమ్మ వైఫ్ ఆఫ్ వెంకటేశ్వర్లు వారిని ఈ 17వ వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపారని కోరుకుంటున్నా. అట్లే కాకుండా ఇంకోటి ఏంటంటే ఈరోజు ఆమె గెలిస్తే ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే ఆమె గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇండ్లు కానీ, ప్లస్ పోతే పింఛన్లు కానీ, నెక్స్ట్ 2500 ఆడవాళ్ళకి కానీ, రేషన్ సన్న బియ్యం కానీ, రామస్వామి గుట్ట దగ్గర ఇండ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మంత్రి గారు నిన్నగాక మొన్న మన వార్డుకు వచ్చి ఖచ్చితంగా హామీ ఇచ్చారు. ఆ హామీలో నీటి సమస్య, డ్రైనేజీలు ఏది ఉన్నా మన అభ్యర్థి ఖచ్చితంగా మీరు గెలిపేయండి. మీ దగ్గరికి వచ్చి మీరు ఏ పని కావాలని ఆయన అడగండి, దగ్గరుండి చేపించే బాధ్యత అతనిది. ఎందుకంటే మంత్రి గారు ఆశీస్సులు ఉన్నాయి. ఇప్పుడు మనకు తెలుసు రాష్ట్రంలో ఎట్లా అభివృద్ధి జరుగుతుంది, మన హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో ఏది అభివృద్ధి జరుగుతుంది. వేల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చే మంత్రి మున్సిపాలిటీ జరుగుతుంది కాబట్టి అభివృద్ధిని ఎంచుకోండి. జనాలందరూ కూడా 17వ వార్డు మన గుండు తిరుపమ్మ అభ్యర్థిని సిపిఐ కంకి కొడవలు గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. అట్లే కాకుండా మన కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మిత్రపక్షాలు బలపరిచిన అభ్యర్థి కాబట్టి అఖండ మెజార్టీతో ఇవాళ టీఆర్ఎస్ అంటారు. ఎక్కడ అభివృద్ధి జరిగింది బహిరంగ అదొకటి. ప్లస్ ఇవాళ వాళ్ళు గెలిస్తే ఏం చేస్తారు, మనం గెలిస్తే ఏం చేస్తారు దాని మీద కూడా మనం మాట్లాడుకున్నాం. అభివృద్ధి అనేది మన చేతులు ఉంది కాబట్టి మనం చేసే పనులు జనాలకు తీసుకుపోయి ఖచ్చితంగా మన అభ్యర్థిని అత్యధిక మేరతో గెలిపించుకొని మన మున్సిపాలిటీలు కూకోబెట్టుకొని మంత్రి గారి దగ్గర ఏం పనులు చేయించుకున్నాం. జై హింద్, జై సిపిఐ, జై కాంగ్రెస్.